ఉమాను వాళ్ళ చెల్లి షాపింగ్ చేసి వచ్చారనమాట. ఇక్కడ రోడ్డు మీద గిన్నెపల్లి గిన్నెపల్లి అని ఉమా పోయేటప్పటి నుంచి ఒకటే గోల. ఇదిగోండి ఇక్కడ ఆగినాము. ఇది మాకు కాలువోడ్ నుంచి మా పాత ఇల్లు ఉండే కదా, అప్పుడు మేము ఖమ్మంలో ఉన్నప్పుడు అప్పుడు వాటర్ వచ్చినాయి కదా బ్రిడ్జి, ఆ రోడ్డు అనమాట. అక్క జిల్లాలు కలిసి గిన్నెపల్లి కొంటున్నారు.
పోనీయండి.
ఎంత?
హండ్రెడ్ అరకిలో.
అర కిలో హండ్రెడా?
రా వచ్చి నాకు ఫోన్ చేసి
గిన్నెపల్లి నాకు నాకు తినబుద్ధి కాదు.
రేపు ఎల్లుండి వస్తా, రేపు కానీ ఎల్లుండి వస్తా.
మా దేనికైతే ఎట్ట తింటుందో. అడిగి తింటున్నావా దొబ్బకొచ్చినవా?
చూస్తున్నా.
కాదు, అడిగి తీసుకున్నావా
రెండింటికి అడగాల.
అంటే అడగలేదా? ఇదిగోండి షాపింగ్. ఏ షాపింగ్ అంటే అర్పితకి షాపింగ్ అనమాట.
పోయేటప్పుడు అడిగితే వచ్చేటప్పుడు కొనిపించారు.
ఎందుకు మా గిన్నె పళ్ళు అసలు ఏం బాగుంటాయి?
మంచిది.
ఏమో
ఉంచుకోనా ఇవ్వనా?
అక్క చెల్లెలు ఇద్దరు కలిసి మంచిగా షాపింగ్ చేసి డబ్బులన్నీ ఖర్చు పెట్టుకొని వస్తున్నారు. మా అశోక్ డబ్బులన్నీ చెప్తారు. కాకపోతే పాపం కొన్నది రేణుకకి ఏం కొనలేదు, పాపకే కొన్నది.
పిల్లలకే కొంటారు,
ఓన్లీ అర్పితకే, ఓన్లీ ఆరాధ్యకే.
తల్లులకు కొంటారు, పిల్లలకే కొంటారు.
నువ్వా
నేను తీసుకున్నానా ఇప్పుడు? మమ్మీకి నాన్నగారికి తీసుకున్నానా?
వచ్చింది నీకోసం కాదు, మన కోసం కాదు కాబట్టి కొనలేను.
అయినా నేను ఎక్కువ చేస్తున్నా చేయనా షాప్.
చాలా ఎక్కువ చేస్తున్నాను. ఇప్పుడైతే బయలుదేరుతున్నాయి. అంటే అక్కడే మనకి మబ్బులు ఉంది.
పక్కన ఆంటీ దగ్గర ఏదో గోంగూర ఉన్నట్టుంది.
మామిడికాయలు బాగున్నాయిగా.
తినేవి దొరకట్లే, అన్ని కట్ చేసుకుని తినేవే దొరుకుతున్నాయి.
రసాలు కావాలా?
డైరెక్ట్ తినేవి దొరకట్లే. తింటే అసలు మంచిగా అనిపించదు నాకు. ఆంటీ కాడ గోంగూర ఉందా? లేదు. తోటకూర, పాలకూర,
నో గోంగూర ఖమ్మంలో బాగుంటాయి, దొరుకుతాయి. వెజిటేబుల్స్ మాత్రం బాగా దొరుకుతాయి ఖమ్మంలో.
లెఫ్ట్ సైడ్ లెఫ్ట్ సైడ్ పాలకూర తీసుకుందాం, చాలా రోజులైంది తినబుద్ధి అవుతుంది.
ఇక్కడ ఉందిట్టుందిగా గోంగూర చూడు.
బాగుందని ఆంటీ ఇప్పుతుంది ఇప్పుడే గోంగూర కట్టలు. దిగు దిగుడే ఎక్కువ కానీ నువ్వు ఇటు కూర్చుందిరా. నువ్వు దిగవా? తీసుకోవా? ఎట్లా గోంగూర? గోంగూర
నేను నేను డోర్ ఏసీ పోతుంది. డోర్ అంటే వచ్చి కూర్చోండి.
ఊక మాక దిగుతా ఉంటది. ఇప్పటికి రెండు సార్లు దింపింది.
మన ఛానల్ చూస్తారు అనుకుంటా వాళ్ళు, గుర్తుపెట్టారు. గోంగూర బాగా దొరుకుతుంది ఇక్కడ మాత్రం. మా హైదరాబాద్లో అంత పెద్ద దొరకదు, ఇంకా పెద్దగా ఉంటాయి కదా, ఇంకా పెద్ద దొరుకుతాయి.
చిన్న చిన్న ఓ ఇంత వారం.
కానీ ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ కూరగాయలు కూడా మనకి మంచిగా దొరుకుతాయి మార్కెట్లో. అంటే పొద్దున సాయంత్రం రెండు పూటలు వస్తాయి మార్కెట్కి.
ఇంకో రెండు కట్టలు తీసుకోమన్నమాట.
ఎన్ని తీసుకుంది ఇప్పుడు?
ఐదు.
ఐదేనా? అది
పెద్దది ఇవ్వండి కాస్త, ఈ పచ్చడికి కొంచెం ముదురుగుంటే.
బాగున్నాయి.
చందు అన్నయ్య వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ వైఫ్ అంట.
అవునా? ఏం పేరు?
ఇల్లెందు కిరణ్. కిరణ్.
Okay okay
అడిగానని చెప్పాను కదా.
okay okay okay.
Okay, తమ్మని చెప్పాడు అన్నయ్య. ప్రాపర్ ఖమ్మంగానే ఇక్కడ హైదరాబాద్ ఖమ్మమే కదా. ప్రాపర్ ఖమ్మంలో ఇప్పుడు గ్రాడ్యుయేట్ ఇల్లెందులో చదువుతున్నాను. మిర్చి ఇవ్వండి. అందుకు మూడు తీసుకుంటే ఏం చేస్తుంది?
అంతకు ఎంత అవుతుంది? కొంచెం అవుతుంది. ఎంత అవుతుంది? నేను అది మొత్తం నూరు తెగి ఎంత అవ్వదు ఇంత. మేము తింటాం గోంగూర.
పాలకూర ఉందా?
నీకు ఇష్టం ఉండదా?
నేను ఒకదాన్ని తింటా.
ఆరాధ్య తిందా?
ఆరాధ్య కూడా తింటది.
అశోక్ అశోక్ ఇష్టం ఉండదా?
తింటది.
అత్తయ్యకి?
అత్తయ్య తింటది కానీ కాళ్ళ నొప్పులు అంతే.
ఓకే, తినకూడదు. వీళ్ళు మాకు తెలిసిన వాళ్ళ, అంటే మాకంటే మా సబ్స్క్రైబర్సే. టమాటా కూడా తీసుకుంటుంది. ఇది టమాటా పచ్చడి గోంగూర పచ్చడి రెండు చేస్తుందా? వెళ్ళేటప్పుడు కారు మొత్తం లగేజ్ నింపితే మనుషులు ఎక్కడ కూర్చోవాలి? ఆల్రెడీ వచ్చేటప్పుడే ఫుల్ అయింది.
పైన
పైన మనుషులు కూర్చోవాలా?
లగేజ్ పెట్టుకొని
ఇవన్నీ సైడ్లు అన్నీ అప్పుడు చెట్లు ఉండేగా, కొట్టేసారు. ఇది కూడా నాకు సెంట్రల్ లైటింగ్ వస్తుంది అనుకుంటా. బ్రిడ్జి చెట్టు, పెద్ద చెట్టు ఉండే, అవన్నీ ఉండే, అటు సైడ్ కూడా ఉండే, అవన్నీ నరికేసారు.
అక్కడ చెట్టు ఉంది. ఖమ్మం మార్కెట్.
చాలా మారిపోయింది ఖమ్మం. ఆ బ్రిడ్జ్ కడితే ఇంకా చాలా చేంజ్ అవుతుంది తెలుసా. కేబుల్ బ్రిడ్జ్ ఆ కట్టి, ఆ కేబుల్ బ్రిడ్జ్ అయిపోయాక ఇక్కడ నుంచి అంత సెంట్రల్ లైటింగ్ వేస్తారు.
నాకు తీసుకున్నావా నువ్వు రెండు కట్టలు గోంగూర?
ఏందమ్మా మొత్తం
ఏం పచ్చడికి గోంగూరలోకి మిర్చి, టమాటా పచ్చడికి పాలకూర తినలే కానీ తీసుకున్నాను. డబ్బులు ఇవ్వండి.
డబ్బులు ఎంత?
One fifty.
దానికి ఎందుకు ఫోను? పైసా హేనా?
నాకు తీసుకున్నా. మీరు రేపు పని లేకుండా ఇక్కడే దొరికింది.
ఎస్,
నాకు తీసుకున్నావు రెండు కట్టలు గోంగూర? రెండు కట్టలు గోంగూర తీసుకున్నాను. రెండు కట్టలు గోంగూర తీసుకున్నా. నీ- నీకా తీసుకుంటాను. నాకు తీసుకున్నాను. One fifty.
తీసుకున్నావుగా ఇందాక.
దీంట్లో నుంచి రెండు తీసుకుందలే.
చీమ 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 చీమ.
ఏడా
రెండు కట్టలు ఎంత అవుతుంది? నేను కొంచెం అవుతుందిగా.
ఒక్కదాన్ని సరిపోతా మేడం.
ఓకే, ఇంకా మేమైతే బయలుదేరుతున్నాం. ఇంటికైతే వచ్చేసినాము. వీళ్ళు వచ్చేసరికి ఉయ్యాలే ఊగుతున్నారు. నువ్వు లే పడుకున్నావు నువ్వు
పడుకున్నాను.
అప్పుడే? అసలు ఎందుకు తొందరగా లేస్తావు నీకు?
నాకు నిద్ర రాదు.
అక్క వాళ్ళు పడుకున్నారు చూడు మంచిగా. ఎందుకు కింద పడుకుంది ఎందుకు ఆరాధ్య?
ఆరాధ్య ఏడు?
ఓ కూలర్ దగ్గరనా? అక్క పడుకుంది మంచిగా. ఇగో అమ్మ గిన్నె పళ్ళు తెచ్చుకుంది. ఓకే, మా ఆరాధ్యకి అయితే తీసుకున్న డ్రెస్సెస్ ఇవి అనమాట. అంటే రెగ్యులర్గా యూజ్ చేసుకోవడానికే, పార్టీ పార్టీ వైజ్ ఏం కాదు, రెగ్యులర్ యూజ్కి టీ షర్ట్స్, లెగ్గింగ్స్, ఫ్రాక్స్ అవన్నమాట. అలా త్రీ బై ఫోర్త్ షార్ట్స్ లేదు పాయింట్లు.
నాన్న ఇది పెట్టండి లోపల పెట్టండి.
అమ్మమ్మకి పెట్టిస్తుంది.
అమ్మమ్మ ఈ లోపల.
ఇవి
ఇది బాగుంది కలర్.
చిన్నగా వచ్చిందా?
చిన్నగా ఉందని అనిపిస్తుంది నాకు.
ఇది ఎప్పుడు వేసినా? ఇది వేసిన వేసిన ఫస్ట్ తీసుకుంది. ఇది మోకాళ్ళ వరకు వస్తుందని. పింకా?
ఆరాధ్య అయితే ఇప్పుడే నిద్రలేసింది, చెక్ చేసుకుంటుంది ఏమేమి డ్రెస్సులు వచ్చినాయి, ఏమేమి డ్రెస్సులు తెచ్చారు వీళ్ళు నా కోసం, మంచి మంచి తెచ్చిర్రా, పిచ్చి పిచ్చి తెచ్చిర్రా.
ఇదా?
అదేనా ఫ్రూటీ? ఓ ఫ్రూటీ బాగున్నాయా డ్రెస్సులు? బాగున్నాయా?
నాలుగు ఫ్రాక్స్, నాలుగు టీ షర్ట్స్, నాలుగు ప్యాంట్స్ పెట్టా.
ఆరాధ్య బాగున్నాయా? హలో హలో మేడం, బాగున్నాయా?
బాగున్నాయి.
అన్నీ నేనే సెలెక్ట్ చేశా. బాగున్నాయా? Thank you చెప్పు.
Thank you.
Thank you.
చాలా
మా జుట్టు, అమ్మో జుట్టు మామూలు జుట్టు కాదమ్మో.
ఒక్కొక్కటి తీసుకో మరి. ఇంకా ఇవే అక్క రోజు
ఓ కొత్త, ఓహో ఈ బట్టలు పెట్టడానికే కొత్త బ్యాగ్ కొన్నావా
ఇవి తీసుకో, ఇవి కూడా తీసుకో.
అది అడ్డు కింద.
రేణుక?
ఐదు షార్ట్స్, ఐదు టీ షర్ట్స్. ఇవి షార్ట్స్ అక్కడే ఉండాలి.
దానికి వచ్చింది
రాలేగా.
దీనికి ఇది ఇది బొందు ట్యాగ్ థ్రెడ్.
కాదు,
తిన్నావా మమ్మీ? తిన్నావా?
అది నాది అక్క, నాది
తినలేదా?
దీవే నీ తింటావా?
నీకే అది
తిను, ఒకటి తిను, బాగుంటాయి.
మూడు
తింటాది బాగుంటాయి. ఒకసారి టేస్ట్ చూడు,
వద్దు, నాకు ఇష్టం ఉంది, నేను టేస్ట్ చూసినప్పుడు పుల్లగా ఉంది.
ఆల్రెడీ నాకు నాకు ఉందిగా మరి.
పుల్లగా ఉంటాయా?
మెత్తగా ఉంది అది. ఉప్పు అని గోర పెట్టమని జర్నీలో ఇంకా అంతకంటే మెత్తగా ఉండవు ఈ ప్రపంచంలో.
ఇప్పుడు నేను ఏం వేసుకోవాలి అమ్మా? నేను అది వేసుకోనా?
ఇంకా నిండాలి చేస్తాను.
ఇందాక నేను అదే చెప్తా అక్క.
ఇంకా వాళ్ళమ్మ వెళ్ళిపోతుంది ఇక్కడి నుంచి.
ఇదైతే
ఓన్లీ డ్రెస్సులు కొనడానికే వచ్చింది షాపింగ్కి, వచ్చేసి వెళ్ళిపోతుంది.
అక్క
ఎందుకని మంచిది, ఒకటి తీసుకోవాలి.
పడుకొని లేచిర్రు మంచిగా కదా.
అమ్మ నాలాంటి పెట్టు, ఇలాంటి పెట్టు.
అమ్మా
పెట్టి పెట్టి ఇది బ్యాగ్ దానికే ఇంకేముంది పెట్టు మరి.
దోమలు చూడండి, చూడండి నేను దోమలు కొట్టి
అది దేనికే నా తీసుకోవట్లేదు ఇప్పుడు ఏది తీసుకోవాలి.
ఇది ఇది తమ్ముడు వేసుకున్నాను.
చేతి మీద ఇగో బాబా.
పెట్టుకు మరి కొత్త అని పెట్టు
ఓ అమ్మా, అయ్యయ్యా, ఏంటి దీవెన్
పెట్టు అవన్నీ అందులో పెట్టు మరి.
తమ్ముడు
ఎప్పుడు డాడీ ఇవన్నీ?
ఇదిగో
కరెంట్ పోయింది అప్పుడు
తమ్ముడు తమ్ముడు
మొన్న నైట్ ఖమ్మంలో పడుకున్నాం.
ఇన్నర్స్
ఏమన్నా తీసిన ఎక్కడ తీసినే?
తాగులే, ఏం కాదులే, ఇక మేమేం అనుకోం.
అమ్మ మనం వెళ్ళేటప్పుడు అరుస్తాను.
ఏంటి
వేసుకున్నాను.
మీరే
ఏయ్ మ్యారేజ్ ఉంది ఇక్కడ. క్లైమేట్ మళ్ళీ చేంజ్ అయిపోయింది. Wow wow, what a climate. అవి ఆటోలో వస్తుంది.
ఆరాధ్య ఆరాధ్య నువ్వే లేని నేనే లేను. నీ నెత్తి మీద ఏదో ఉంది దారం, డ్రెస్సుది తీసుకో తీసుకో. దారం ఉంది ఇటు ముందు ముందు అక్కడ తీ. వచ్చి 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 దేవుడి దగ్గరికి వెళ్తారు. అక్కడ దేవుడు ఉంటుంది టెంపుల్ దగ్గరికి. ఇప్పుడు టెంపుల్ దగ్గరికి వెళ్తారా వాళ్ళు?
వద్దంటారు, నేను వేసుకుంటాను.
మస్తుంది, ఎవరు వద్దన్నది?
మళ్ళీ ఏమైనా కింద కావాలంట. పెద్దోళ్ళు వేసుకోవట్లేదు, మళ్ళీ కింద కావాలంట. ఇప్పుడు అది నన్ను వేసుకుంటే అలవాటు
నేను రెండింటికి వేసుకుంటా అమ్మా.
ఫ్రాక్ అది ఇంకా కింద ఎందుకు?
ఆయన వేస్తూనే ఉండే వెనక.
పొద్దున మిస్ అయ్యండి. నేను ఇక్కడ ఉంటే మంచి తీయప్పలు తినేవాడిని, దోశలు తిన్నా అని.
ఓ పొద్దున్న నాతో వచ్చిండు.
దోశ నానబెట్టినావా మనం? నేను కిచిడి
ఇప్పుడు వెళ్తున్నామా హైదరాబాద్? ఎప్పుడు?
మబ్బు పట్టింది, ఎట్లా పట్టిందో.
అటు సైడ్ వస్తుంది అనుకుంటా వర్షం.
భోజనాలు అయితే కావాలి.
అయ్యో పాపం, ఇవాళ ఇవాళ ఉందా పెళ్ళి? ఇవాళ?
పిల్ల కొడతారు, రేపు పొద్దున పెళ్ళి.
ఓహో, పిల్ల అమ్మాయిని తీసుకోవడానికి వస్తారా?
ఇప్పుడు వంటలు అయినాయి.
అయ్యయ్యో, వర్షం వచ్చేటుంది పాపం, మబ్బు పట్టింది.
అమ్మ మా కూతురు చూస్తాను.
మామూలుగా అందరూ ఈ కాలం వర్షాలు ఉండవని పెళ్ళిళ్ళు చేసుకుంటారు.
నేను బియ్యం తిన్నా కానీ బియ్యం తింటే వాన వస్తుంది అంటారు. నేను బియ్యం తిన్నా
వచ్చిందిగా మన పెళ్లి రోజు.
ఎప్పుడు రాలే.